అంటే సార్ అంటే మామూలుగా మీరు పట్టినప్పుడు అట్నే బతికే రావా అంటే నీటిలో ఎక్కువసేపు ఉండడం వల్ల కొన్ని చినిపో వస్తుంది సార్ కొన్ని బతికొస్తాయి సార్ అది బతికొచ్చిన వచ్చి దాంట్లో ఏమి బాక్స్ ఉండవా మీ దాంట్లో చిన్న బోట్లో చిన్న ఉండదు దాంట్లో వేసుకుంటారు అంటే నువ్వు దీనికి వలల్లో కూడా మీకెంత అందరం తాగుతారాగుతాయినమ్మా ఇప్పుడు నువ్వు మధ్యలో ఈ వల బాలే కదా ఈ వల బాలే కదా నాకు అర్థమైంది అయింది కరెక్ట్ గా ఉంది మళ్ళా దీంట్లో పండగ కూడా వెళ్ళిపోతుంది బయట చిన్న చిన్న సార్ దీనికి వాళ్ళ ఉంది సార్ ఏ సీజన్ బయట అవలెత్తాం సార్ ఇప్పుడు ఇది చేదు సార్ ఇది చేదనం ఇది ఉంటుంది సార్ ఈ లోపల ఉంటుంది చేస్తున్న ఏం చేద్దునప్పుడు వాళ్ళ ఆట అది జోగా జోగబల అనేది ఎక్కువ సార్ సార్ ఫిషింగ్ అరబర్ అంటే కొన్ని బాధలో సార్ అది కొంచెం అది రాగంలో తయారవుతాయి మాకు కొంచెం ఇబ్బందులు అనేది తగ్గితే సార్ అంటే మన ఊర్లో ఈ ఈ ఫిషింగ్ అర్బర్ నుంచి ఎంత మంది పని చేస్తారు

అంటే ఇప్పుడు మీరంతా కూడా ఒక అగ్రిమెంట్ చేసుకుంటారు ఈ బోట్లు వాళ్ళు ఇవ్వడం మళ్ళీ వాళ్ళకి సార్ ఇస్తారు తెచ్చిన చేపలు అనేది తీసుకెళ్ళిన తర్వాత అక్కడ తొమ్మిది వందలు ఉంటే మాకు ఇస్తారు అంతే సార్ అంటే వాళ్ళకి మాకు వెళ్ళడానికి రావడానికి సహజ ఉంటాయి కాబట్టి మీకు ఆ రేట్ ఇస్తున్నామని వాళ్ళ అన్నారు సార్ మనకి ఫిషింగ్ హార్బర్ ఉంటే అదే ఆ మార్పట్ ఇక్కడే ఉంటాది సార్ ఆ రేట్ అనేది మనకు వస్తది సార్ అది సార్ మాకు బైసి ప్యాటరు అంటే అందుబాటులో లేదు సార్ ఇక్కడ ఎవరో కొలుకొని ఓన్లీ కొలుకొని పట్టుకొని పెట్టి నాకు అవస్థ బైసి ప్యాటరు అందులో అందుబాటు లేదు బైసీ ముప్పై కిలోమీటర్లు సార్ అప్ అండ్ డౌన్ ముప్పై ముప్పై కిలోమీటర్లు జస్ట్ అవ్వని ముప్పై కిలోమీటర్లు రేపు రెండు గంటల సేపు వస్తుంది లేదు స్టాఫ్ నేను చేసుకుని పాడైపోతుంది దాన్ని బట్టి ఎవరు కొనగారు నేను తెచ్చి సహకారులకి ఇచ్చేయాలి వాళ్ళు ఎంత ఇచ్చి మేము అంత తీసుకోవాలి మాకు వల్ల బోట్లు అందుకే అన్ని సమస్యలు అర్థం చేసుకుంటున్నాను ఏం చేయాలి నేను చేస్తాను ఇప్పుడు హార్బర్ ఎంత ఒడికి తయారు చేస్తారు హార్బర్ తయారు కావాలి మీకు ఇక్కడే ఇప్పుడు మీ అవగాహన ప్రకారం ఇక్కడ హార్బర్ వచ్చి ఇక్కడే మీరు అమ్ముకునే మార్కెట్ వచ్చి ఐస్ ఫ్యాక్టరీ కూడా పెట్టి

ఇప్పుడు అదే గాని హార్బర్ ఉంటే ఫిషింగ్ హార్బర్ ఈ కూడా వెళ్ళచ్చు లోపలే పోతే అలలుండవు అంతే కదా ఏం చేయాలో చేద్దాం అన్ని చేస్తాను నేను అర్థం చేసుకుంటున్నా దీన్ని మార్పులు ఎటు దేవాలి మత్స్యకారులు ఎప్పుడు తెలుగుదేశంతో ఉన్నారు అందుకే నేను కూడా మీరు ఎప్పుడు వచ్చినా గవర్నమెంట్ మీకోసం పనిచేస్తూనే ఉన్నాం మనం తీసుకొచ్చిన నిర్ణయాలు ఇవన్నీ కూడా